ందుకు అధ్యక్షులకు కార్యవర్తి సభ్యులకు నా యొక్క ధన్యవాదాలు ఈ పో ఈ పోషమ్మ బోనాలు అందరూ ఎప్పటి జరుపుకుంటున్నారు అందరూ సుభిక్షంగా అందరూ క్షేమంగా అందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నారు ఈరోజు ఆషాఢ మాస బోనాలు తీయడం జరిగింది నేరు సంఘం సేవా సంఘం ఆధ్వర్యంలో దానికి గవర్నరు మన చైర్మన్ అడవాళ్ళు జ్యోతి లక్ష్మణ్ గారు మా ఆహ్వానం మన నుంచి వచ్చిన వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే అమ్మవారి దయ అందరిపైన ఉండాలని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పంచుకోవడం జరిగింది అమ్మవారు ప్రతి ఒక్కరిని వారి దయతో అందరు సుభిక్షంగా ఉండాలని అందరిపైన టర్నం ఉండి ఆయుధారికలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను మరి ఆషాఢ మాసంలో ఆఖరి వారంలో జరుగుతున్న మేరు సంఘ బోనాలకి మరి అధ్యక్షులైన మల్లేశం గారు కార్యదర్శి అయిన గణేష్ గారికి అట్లాగే జిల్లా అధ్యక్షులు రమేశం గారికి అట్లాగే థర్టీ ఎయిట్ వార్డు కౌన్సిలర్ లావణ్య ప్రవీణ్ గారికి ఎట్లాగే ఈ పోసమ్మ తల్లి ఎక్కడైతే నివసించి ఉన్నదో మరి ఆ వార్డు కౌన్సిలర్ అయిన మా ములస్తం లలితాక్క గారికి అందరూ భార్యవర్గానికి నా ఉదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చే ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అట్లాగే ఆశాడంలో లాస్ట్ వారం గనుక ఈరోజు మేరసంగ బోనాలు తీయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన తెలంగాణ సంస్కృతిలో ఉన్న అత్యంత గొప్ప పండుగ బోనాల పండుగ కాబట్టి మరి ఇట్లాంటి ఒక మంచి బోనాల పండుగ మన తెలంగాణలో ఉండడం మనంతం ఎంతో చేసుకున్న అదృష్టవంతులు మనందరం అట్లాగే ఈ పోచమ్మ తల్లి బోనాలు ప్రతి ప్రతి ఒక్కరి ఇంట్లో తీయడం జరుగుతుంది కాబట్టి ఈ నెల మొత్తం ఆషాఢ మాసం నెల మొత్తం ప్రతి ఒక్కరి ఇంట్లో బోనాలు తీస్తారు కాబట్టి అందరూ ఒక పండగ వాతావరణం నెలకొంటుంది ప్రతి ఇంట్లో ఎంతో సంతోషంగా ఎంతో హడావిడిగా ఏదో ఇంట్లో పెళ్లి జరిగినట్టుగా చేసుకొని చాలా హడావిడిగా బోనాలు తీస్తారు చాలా సంతోషంగా అందరూ కలిసి ఒక ఒక వాడకట్టు మొత్తం కలిసి బోనాలు తీయడం జరుగుతుంది కాబట్టి అందరూ ఎంతో సంతోషంగా వచ్చి బోనాలు తీస్తారు అంతే సంతోషంగా మరి ఆ తల్లి ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలి ఈ జగిత్యాలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల్ని పట్టణ వాసులందరినీ మంచిగా చూడాలని అమ్మవారిని కోరుకుంటూ మరి వర్షాలు పడాలి వర్షాలు పడితేనే రైతులకు న్యాయం జరుగుతుంది మరి రైతులు రైతులు ఏదైతే పంటలు పండిస్తేనే ఈ ఐదు వేలు నోట్లోకి వెళ్తాయి కాబట్టి రైతుల పక్షాన కూడా నేను ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇట్లా రైతులకు ఖచ్చితంగా వర్షాలు పడితేనే పంటలు పండుతాయి అట్లాగే మనకు వర్షాలు పడితేనే మన జగిత్యాల పట్టణం కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కానీ యావత్ తెలంగాణ కానీ సుభిక్షంగా ఉంటుంది ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అట్లాగే ఈ తెలంగాణ రాష్ట్రం ఎంత సుభిక్షంగా ఉండాలి అంటే అమ్మవారి ఆశీస్సులతో అంత సుభిక్షంగా ఉండాలి అదే కాకుండా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు రైతులకు కూడా నిన్ననే రుణమాఫీ రెండో విడత రుణమాఫీ ఇవ్వడం జరిగింది మరి అట్లాగే రైతులకు పెద్దపీట వేసి రైతులు అప్పుల ఊరిలో కూరకపోవద్దని చెప్పేసి రైతులకు ఒక పెద్దపీట వేసి కూర్చుని పెట్టిరు కాబట్టి మరి ఇట్లాంటి ప్రభుత్వం మనకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అట్లాగే రైతుల పక్షాన మా నేరు సంఘు కుల కుల వ్యవస్థ మా సంఘుల సభ్యన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను